ఇరవయవ తారీఖు జూలై నెల ఇరవై ఇరవై నాలుగవ సంవత్సరము శనివారము సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలు పుట్టిన సమయము. పూర్వాషాఢ నక్షత్రము మూడవ పాదము, ధనస్సు రాశి, ధనస్సు లగ్నము, పౌర్ణమి తిథి. పూర్వాడాష పూర్వాషాఢ నక్షత్రం మూడవ పాదం, పూర్వాషాఢ నక్షత్రం అధిపతి శుక్రుడు, జన్మ నక్షత్రం మంచిది. జన్మరాశి ధనస్సు, అధిపతి గురువు మంచిది. జన్మరాశికి సంబంధించిన గ్రహము కూడా మంచిది. జన్మ లగ్నము ధనస్సు, ధనస్సు జన్మ లగ్నం, ధనస్సు రాశి రాసు అధిపతి గురువు, అది కూడా మంచిది. అలాగే పుట్టినది పౌర్ణమి తిథి, శుక్లపక్షము మంచిది. కాబట్టి జాతకుడు లేక జాతకురాలు యొక్క నక్షత్రం బాగుంది, మంచి ఆధిపత్యమైన శుక్రుడు అధిపతి, రాశి బాగుంది, గురువు యొక్క గురువు అధిపతి, తిథి బాగుంది, పౌర్ణమి తిథి, పూర్ణచంద్రుడు, మంచి మానసిక బలం ఉంటుంది. అలాగే లగ్నము ధనస్సు లగ్నము, అధిపతి గురువు. కాబట్టి గురుబలంతో శుక్రబలంతో జాతకుడు జాతకురాలు రాణిస్తారు ఎవరైనా సరే ఈ డేట్లో పుట్టినప్పుడు. కాబట్టి రాశి, నక్షత్రము, లగ్నము, తిథి ఈ నాలుగు కూడా మంచిగా సమకూరినవి. కాబట్టి ఈ ఇట్లా మంచిగా ఉన్న వాళ్ళకి మనం ఇక తర్వాత ఇక మిగతా విషయాలన్నీ కూడా జాతక చక్రంలోని రాశిలో ఏ రాశిలో ఏ గ్రహాలు ఉన్నాయనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ముందైతే స్వభావం, మంచి స్వభావం, మంచి గ్రహము, మంచి లక్షణాలు. అలాగే రాశిని అనుసరించి ధనస్సు రాశిలోనే చంద్రుడు ఉన్నాడు. ధనస్సు రాశిలోనే చంద్రుడు ఉన్నాడు అంటే చంద్రబలం పౌర్ణమి రోజు పుష్కలంగా ఉంటుంది. ధనస్సులో ఉన్నారు కాబట్టి ఆ మానసికమైన ఆలోచన విధానము, గురువు కాబట్టి అధిపతి, గురువు స్థానంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి చాలా బాగుంటుంది. కానీ లగ్నంలో ఉన్న చంద్రుడు పౌర్ణమి పక్షంలో ఉన్నప్పుడు పూర్ణచంద్రుడుగా ఉండి మానసిక బలాన్ని ఎలా చేకూరుస్తున్నారు, ఒక డ్రాబ్యాక్ కూడా ఉంటుంది. ఎందుకంటే ధనస్సు లగ్నానికి అష్టమాధిపతి చంద్రుడు కాబట్టి మరీ ఓవర్ థింక్ చేయకూడదు. ఓవర్ థింక్ చేయటం వల్ల మళ్ళీ అనాలోచిత నిర్ణయాలు తీసుకునే అవకాశాలు లాంటివి ఉంటాయి, మానసిక అలజడులు వస్తుంటాయి. అది గుర్తుపెట్టుకోండి. ఓవర్ థింకింగ్, ఎక్కువ ప్రెజర్ తీసుకోకూడదు ఏ వర్క్లో సరే ఎప్పుడైనా సరే అది. అలాగే నాలుగో స్థానము కేంద్ర స్థానంలో రాహు ఉన్నాడు. నాలుగో స్థానం బలంగా ఉన్నట్టే. కాకపోతే రాహు గది శత్రుక్షేత్రము, ఏదైనా సరే నాలుగో స్థానంలో రాహు ఉండటం అనేది బలమైనదే.
అలాగే అష్టమ స్థానంలో రవి శుక్రులు ఉన్నారు. కొంచెం అష్టమ స్థానంలో ఎక్కువ రెండు గ్రహాలు ఉన్నాయి. నవమాధిపతి అష్టమంలో ఉన్నాడు. అలాగే పదకొండవ స్థానం అధిపతి, ఆరో స్థానం అధిపతి అయిన శుక్రుడు కూడా అష్టమంలో ఉన్నాడు. కాబట్టి మానసిక ఆందోళనలు రాకుండా చూసుకోవాలి. అలాగే ఏ సప్తమాధిపతి బుధుడు, ఆయన వచ్చేటికి నవమ స్థానంలో ఉన్నాడు. సప్తమాధిపతి నవమంలో ఉన్నాడు కాబట్టి కుటుంబపరమైనవి, భాగస్వామికి సంబంధించిన అన్నీ బాగానే ఉంటాయి. అలాగే పదో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి కేంద్ర స్థానం పరంగా ఆలోచిస్తే కొంచెం బలమైనదే. అయినా సరే ఉద్యోగ కేతువు కాబట్టి ఆలోచన విధానాలు చిన్న చిన్న అనాలోచిత నిర్ణయాలు తీసుకున్నా కూడా ఉద్యోగ భంగాలు ఏర్పడతాయి. కాబట్టి ఎక్కడైతే ఉద్యోగం చేస్తుంటారో వాళ్ళు భవిష్యత్తులో కేంద్ర స్థానంలో ఉద్యోగ స్థానం బలమైనా సరే కేతు ఉన్నాడు కాబట్టి అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ భంగాలు ఏర్పడే ప్రమాదాలు ఉంటాయి. ఎక్కువగా తరచుగా ఉద్యోగాలు కూడా మార మారవలసిన పరిస్థితులు వస్తుంటాయి. సప్తమాధిపతి దశమాధిపతి బుధుడు ఆయన నవమంలో ఉన్నాడు. జాతకులకి బుధ మహాదశ, బుధుడి యొక్క అంతర్దశ అప్పుడు మంచి యోగాలు సమకూరుతాయి. అలాగే మూడో స్థానంలో శని కూడా కుంభరాశిలో స్వక్షేత్రంలో ఉన్నాయి. పోటీ సంబంధించిన విధానాలు కానీ సోదరి సోదరీమణులతో కానీ బాగానే ఉంటుంది. అది ఇది భావచార్టు. భావచక్రం ప్రకారం కొంచెం రాహువు మూడో స్థానంలోకి వచ్చాడు. మూడో స్థానంలో ఉన్నా కూడా రాహువు బలంగానే పనిచేస్తుంది. అలాగే కుజుడు స్వక్షేత్రంలోకి వచ్చాడు. ఇంతకుముందు దాంట్లో ఆరో దాంట్లో ఉన్నాడు, రోగాలు రుణాల స్థానం నుంచి. కాబట్టి ఐదో స్థానంలో పంచమాధిపతిలో భావచాట్లో ఉన్నాడు కాబట్టి రోగాలు రుణాల కన్నా కూడా అతనికి పంచమంలో కుజుడు ఉన్నట్టు కాబట్టి భావచాట్లు పంచమాధిపతి స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి కుజుడి యొక్క దశాంతర దశల్లో కూడా మేలు అదృష్టాలు జరుగుతాయి. అది అలాగే తొమ్మిదో స్థానంలోకి కేతు వెళ్ళాడు భావచక్రంలో. తొమ్మిదో స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా మేలు జరిగేది. కాబట్టి జాతకుడికి దాదాపు బాగానే ఉంది నైంటీ పర్సెంట్. అలాగే లగ్నాధిపతి గురువు, అలాగే చతుర్థాధిపతి గురువు అవటం వల్ల ఏమవుతుంది, సర్వ సౌభాగ్యాలు బాగా చదువు బాగా సమకూరుతాయి. లగ్నాధిపతి గురువు అవటం వల్ల తెలివితేటలు బాగుంటాయి. రాశ్యాధిపతి గురువు అవటం వల్ల తెలివితేటలు బాగుంటాయి. అటు వచ్చి శుక్రుడికి కొంచెం పుట్టిన నక్షత్రం శుక్రుడు, ఆయనకి కొంచెం మంచి ఆధిపత్యాలు రాలేదు. ఆరోది పదకొండోది వచ్చింది. ఆ దశ సోసోగా అలా అలా నడుస్తుంది. అది ప్రస్తుతం శుక్ర మహాదశలో శని యొక్క అంతర్దశలో బాబు పాప బాబు పుట్టాడు. అది ఇబ్బందులు ఏమీ లేవు, అన్నీ బాగానే ఉన్నాయి.
శుక్ర మహాదశలో కేతువు యొక్క అంతర్దశ అప్పుడు కొంచెం ఇరవై ముప్పైవ సంవత్సరం అంటే ఒక ఆరేళ్ళు పాపకి బాబుకి వచ్చినప్పుడు కొంచెం ఆరోగ్యపరమైన జాగ్రత్తలు వస్తే ఇమీడియట్గా మనం హెల్త్ పరంగా జాగ్రత్తలు ఒక సంవత్సరం పాటు తీసుకోవాలి. తర్వాత అంతా కూడా మంచిగానే ఉంటుంది. తర్వాత నవమాధిపతి సూర్యుడు దశ ఆరేళ్ల తర్వాత నుంచి, తర్వాత చంద్రుడు దశ, తర్వాత కుజుడు దశ అట్లా నడుస్తాయి. రాహుదశ వచ్చే లోపల బాల్యం అయిపోయింది, ముప్పై ఏళ్ళు అయిపోయింది కాబట్టి పర్వాలా బాగుంటుంది. కుజుడు దశ కూడా జయ జాతకుడికి పర్వాలేదు, యోగించుద్ది. భావచక్రంలో పంచమంలో ఉన్నాడు కాబట్టి. అది జా జ్యోతిష్యం అనేది ఒక ముందు జాగ్రత్త. అచ్చం ఇలాగే జరుగుతాయి అనే బల్ల కొట్టి మనం చెప్పేంత రూల్ కాదు ఇది. ఎక్కువ శాతం ఏమవుతుంటాయి అంటే అనుసంధానం అవుతాయి. ముందు జాగ్రత్త కోసం చెప్తాం. ఏమన్నా ఇబ్బందులు కనుక తలెత్తేటట్టుంటే జాగ్రత్తలు తీసుకుంటే సరిపోయింది. ఏముంది, జాగ్రత్తలు తీసుకుంటాము, జ్యోతిష్యం నమ్మాము, జాగ్రత్త తీసుకున్నాము, మీకు వచ్చే నష్టం ఏం లేదు, ఇక్కడ రూపాయి ఖర్చు పెట్టట్లేదుగా, ఆ దారి బాగోలేదు జాగ్రత్తగా వెళ్ళండి అని చెబుతున్నాం. ఈ టైం బాగుంది పర్వాలేదు, మీరు కొంచెం చక్కగా చదువుకోండి, చక్కగా వ్యాపారం చేసుకొని చెబుతున్నాం. అది ఇప్పుడు ఏంది, ఇది ఏం చెప్పినా కూడా ఏమవుతుంది, మనం భౌతిక ధర్మం ప్రకారం మనం ఆచరించాల్సిన విధులు కర్మలు అన్నీ కూడా, కర్మలు చేసేటప్పుడు సత్కర్మలు అవన్నీ మనం చేసుకుంటూ పోవటం కరెక్ట్ విధానం. చదవాల్సి వచ్చినప్పుడు చదవాలి, పని చేయాల్సి వచ్చినప్పుడు పని చేయాలి, సంపాదించాల్సి వచ్చినప్పుడు సంపాదించాలి. ఒక సక్రమ పద్ధతిలో కనుక జీవనాన్ని నడుపుతూ ఉంటే ఏమైందంటే జాతక చక్రంలో నెగిటివ్లు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా మనం అధిగమిస్తాము. కాబట్టి జాతక చక్రంలో ఫలాలే పునాదిగా మనం తీసుకోకూడదు. కాకపోతే మనకి చెప్తుంది ఇది నైంటీ పర్సెంట్ జాతక చక్రం ఏంటి చెప్తుంది. సూర్యదశ, ఇదా చంద్రుడి దశ, కుజుడి దశ, ఇట్లా ఒక్కొక్క దశ, రాహు దశ, గురువు దశ, ఇట్లా ప్రతి దశ ఏం చెప్తుంది, మనకున్న ఆ లగ్న బలాన్ని బట్టి, ఆ ఆ స్థానాలను బట్టి, ఆ స్థానాల యొక్క ఆధిపత్యాలను బట్టి మనలో ఎగ్జిక్యూషన్ జరుగుతుంది. అలా ఎగ్జిక్యూషన్ జరిగినప్పుడు ఆ స్థానాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు పంచమాధిపతి దశ నడుస్తుంది అనుకోండి, పంచమాధిపతి మంచి దశ, ఆ గ్రహం యొక్క ప్రభావం వల్ల మనం ఏమవుతుంది, వాటిలో సఫలం అదృష్టం అన్నీ పొందుతాం అనమాట. అప్పుడు మన ఎగ్జిక్యూషన్ బాగుంటుంది, అదృష్టం కలిసి వచ్చుద్ది. అంటే మనం చదువు బాగా చదువుతున్నాం, ఒక్కోసారి రావు వాళ్ళకి, కానీ ఒక జ్యోతిష్యపరంగా కూడా మంచి టైం వచ్చిందనుకోండి, ఈజీగా వాళ్ళకి అన్నీ కూడా సమకూరిపోతాయి అన్నమాట. తప్పే వాళ్ళు పాస్ అవుతారు, ఉద్యోగం కోసం పోరాడే వాళ్ళకి ఉద్యోగం వచ్చేస్తాయి. అటు పంచమాది దశ, పతి దశ, నవమాధిపతి దశ, ఇట్లాంటి ధనాధిపతి దశ, అలాగే దశ దశమాధిపతి దశ, ఇట్లాంటి మంచి దశలు చూసుకోవాలి జాతకంలో వచ్చినప్పుడు. ఏంటంటే మన అన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే రాహువు కేతువు వచ్చినప్పుడు కొంచెం మన జాతకంలో అవి బాగున్నా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తుంది జ్యోతిష్య శాస్త్రము.